అందరికీ నమస్తే అండి. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో రైతుల యొక్క ఆదాయాన్ని పెంచడానికి ఎప్పటికప్పుడు కొత్త రకం పద్ధతులు అనేది తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు ఒక నూతన పద్ధతి అనేది తీసుకురావడం జరిగిందండి. ఈ పద్ధతి ద్వారా రైతుల యొక్క ఆదాయం ఎక్కువగా పెరుగుతుందని అందరూ ఆశిస్తున్నారు. అసలు ఆ పద్ధతి ఏంటి, దాన్ని ఏ విధంగా చేస్తారు అనే విషయాలు మనం ఇక్కడ మాస్టర్ ట్రైనర్ గారు ఉన్నారు, అలాగే ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఉన్నారండి. వాళ్ళ మాటల్లో మనం అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం రవణిపేట గ్రామంలో ఉన్నామండి. ఇప్పుడు మనం మాస్టర్ ట్రైనర్ గారు నాగేశ్వరరావు గారి మాటల్లో ఈ కొత్త రకం పద్ధతి కోసం అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు వచ్చిన ఈ కొత్త రకం పద్ధతి ఏంటండి, దీనివల్ల రైతులకు కలిగే ఉపయోగం ఏంటి, ఇది ఎలా చేస్తారు?
ఈ పద్ధతి చెప్పే ముందుగా మా కాకినాడ జిల్లా డిపిఎం సార్ ఎలీజర్ సార్ ఆధ్వర్యంలో మేము ఈ నూతన పద్ధతిని అవలంబించడం జరుగుతుందండి. ఈ పద్ధతిలో ఏంటంటే AWD అంటారండి, alternative wetting and drying system అండి. అంటే నీటిని పొలంలో తడి పెడుతూ ఆరబెట్టడం. ఈ పద్ధతి వల్ల ఏం జరుగుతుందంటే మనకి 30% వరకు నీటిని ఆదా చేయగలుగుతాము. అంతేకాకుండా దోమలను కంట్రోల్ చేయగలుగుతాము, దిగుబడి పెరుగుతుందండి. అదేవిధంగా 15% వరకు ఇంధనాన్ని కూడా మనము తగ్గించుకోగలుగుతామండి. ఇంచుమించుగా ఈ వరి పొలాల్లో ఉండే CH4 methane వాయువుని 50% వరకు కూడా కంట్రోల్ చేయగలుగుతామండి. ఇటువంటి అన్ని పద్ధతులు మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. కాబట్టి మనం అందరం కూడా మా డిపిఎం సార్ ఆధ్వర్యంలో మేము చేయడం జరుగుతుందండి. ఇందులో మేము AWD పద్ధతిలో ముందుగా ఏం చేస్తామంటే అండి, ఒక మీటరు పొడవైన స్టిక్ తీసుకుంటామండి. అది గట్టుకి 1 మీటర్ దూరంలో మేము ఒక 4 ఇంచెస్ గల గొట్టాన్ని 30 సెంటీమీటర్లు ఉంటుందండి. దీనికి ముందుగానే 15 సెంటీమీటర్స్ వరకు హోల్స్ పెడతామండి.
ఓకే అండి.
ఈ హోల్స్ పెడతాము.
ఓకే అండి.
దీన్ని ఏం చేస్తామంటే ఇది 15 ఉంటుంది, ఇది 15 ఉంటుందండి. దీన్ని ముందుగా వరి నాటిన 2 వారాల తర్వాత 15 1 మీటర్ దూరంలో ఈ విధంగా తీసుకొని ఈ భూమి ఉపరితలం నుండి లోపలికి 15 సెంటీమీటర్లు కూడా భూమిలో పాతి పెడతామండి. ఓకే అండి. ఈ విధంగా భూమి ఉపరితలం నుండి 15 సెంటీమీటర్ల లోపలికి పెట్టుకున్నామండి. ఇప్పుడు పెట్టిన తర్వాత మనము తడి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ తడి ఇచ్చిన తర్వాత లోపల 15 సెంటీమీటర్లు భూమి ఉపరితలం నుండి కింద లోపల 15 సెంటీమీటర్ల వరకు నీరు ఉందో లేదో చూసుకుంటాము పెట్టినప్పుడు. తర్వాత నీరుని తీసేసిన తర్వాత అది అడుక్కు చేరిపోయే వరకు మనము భూమికి ఎటువంటి ఈ పొలానికి నీరు ఇవ్వడం అనేది జరగదు. ఎందుకంటే నీరు ఇవ్వకపోయినా ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే అప్పటికి ఈ మొక్క యొక్క ఈ వేరు వ్యవస్థ ఇంచుమించుగా 30 సెంటీమీటర్ల వరకు ఎదుగుతుంది కాబట్టి దాన్ని 15 సెంటీమీటర్లు ఉన్న దాన్ని AWD అనేది అంటాము. కాబట్టి మళ్ళీ ఇది ఆరిపోయిన తర్వాత మళ్ళీ నీటిని పెట్టడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ లోపల 5 సెంటీమీటర్ల వరకు వాటర్ వచ్చిందో లేదో చూసుకుంటామండి. ఈ విధంగా మనము పూత దశ వచ్చే వరకు కూడా AWDని చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మొక్కకి ఎటువంటి బెట్ట అనేది తగలదు, మంచి ఈల్డింగ్ ఉంటుందండి. మన రైతాంగము అందరూ కూడా ఈ పద్ధతులను పాటించి నీటిని ఆదా చేయగలరని, అదేవిధంగా గతము ఇంతకు ముందుగానే చెప్పాను ఏమైతే ప్రయోజనాలు ఉన్నాయి AWD వల్ల అనేది కూడా చెప్పాము. మీథేన్ని 50% వరకు కంట్రోల్ చేయగలుగుతాము. అదేవిధంగా 30% వరకు నీటిని ఆదా చేయగలుగుతాము. పంట దిగుబడి ఉంటుంది. దోమల నుంచి, పెస్ట్ అండ్ డిసీజ్ నుంచి కూడా మనం కాపాడుకోగలుగుతామండి. ఈ ప్రయోగాన్ని మరలా మా డిపిఎం సార్ గారి ఆధ్వర్యంలో చేస్తున్నామండి. ఆయన మాకు మంచి మెంటర్ అండి, దిక్సూచి అండి. ఆయన కనుసన్నల్లో మేము చాలా ఉత్తమమైన జ్ఞానాన్ని అయితే సంపాదించగలుగుతున్నామండి. ఈ సందర్భంగా ఆయనకు మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you అండి.